డబ్బు లేని వారిని సమాజం ఎలా చూస్తుంది? స్టాయిక్ దృక్పథం. స్టాయిక్ దృక్పథంలో డబ్బు లేకపోవడం వల్ల మనం ఎలా భావిస్తాము అన్నది మన చేతుల్లోనే ఉంటుంది. స్టాయిక్ తత్వశాస్త్రం ప్రకారం బాహ్య పరిస్థితులు మన ఆనందానికి కారణం కావు. మన ఆలోచనలు, ప్రతిస్పందనలు మన జీవితాన్ని నిర్ణయిస్తాయి. డబ్బు లేకపోవడం ఒక సవాలవుతుంది, కానీ అది మన విలువను తగ్గించదు. సమాజం ఎలా చూస్తుంది? సమాజం ఎల్లప్పుడూ డబ్బును విజయానికి ప్రమాణంగా భావిస్తుంది. డబ్బు ఉన్న వారిని గౌరవిస్తారు. కానీ ఈ అభిప్రాయం సరికాదు. డబ్బు లేని వారిని కూడా గౌరవించాలి. వారి కష్టాలు, సమస్యలు అర్థం చేసుకోవాలి. స్టాయిక్ దృక్పథంలో సమాజం. స్టాయిక్ తత్వశాస్త్రం ప్రకారం మనం సమాజం గురించి చాలా ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం మనపై దృష్టి పెట్టాలి. మనం మంచి మనుషులుగా ఉండాలి. ఇతరులకు సహాయం చేయాలి. అప్పుడు సమాజం మనల్ని ఎలా చూస్తుందో అన్నది ముఖ్యం కాదు. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే వ్యక్తి నివసిస్తున్నాడు. అతనికి చాలా తక్కువ ఆదాయం ఉంటుంది. కానీ అతను చాలా సంతోషంగా ఉంటాడు. అతను ప్రతిరోజు ఉదయం లేచి తన కూరగాయల తోటను చూసుకుంటాడు. తన కుటుంబంతో సంతోషంగా గడుపుతాడు. గ్రామంలో ఎవరికైనా సహాయం అవసరమైతే వెంటనే చేయడానికి సిద్ధంగా ఉంటాడు. గ్రామంలోని మరొక వ్యక్తి శంకర్ చాలా ధనవంతుడు. అతనికి చాలా డబ్బు ఉంది. అతను పెద్ద ఇంట్లో నివసిస్తున్నాడు. కానీ అతను ఎప్పుడూ సంతోషంగా ఉండడు. ఎందుకంటే అతనికి ఎల్లప్పుడూ ఎక్కువ డబ్బు కావాలని అనిపిస్తుంది. అతను ఇతరులను చూసి అసూయపడుతుంటాడు. ఒకరోజు రామయ్య తన తోటలో పనిచేస్తున్నప్పుడు శంకర్ అతని వద్దకు వచ్చాడు. శంకర్ రామయ్యను చూసి ఆశ్చర్యపోయాడు. రామయ్య చాలా సంతోషంగా ఉన్నాడు. శంకర్ రామయ్యను అడిగాడు, నీకు ఇతని తక్కువ డబ్బు ఉండగా ఎలా ఇంత సంతోషంగా ఉంటావు? రామయ్య నవ్వి, నాకు కుటుంబం, ఆరోగ్యం, స్నేహితులు ఉన్నారు. ఇవే నాకు చాలు. డబ్బు అనేది కేవలం ఒక సాధన మాత్రమే. అది సంతోషాన్ని కొనలేదు అని చెప్పాడు. శంకర్ రామయ్య మాటలు ఆలోచించాడు. అతను తన జీవితం గురించి ఆలోచించడం ప్రారంభించాడు. అతను తనకు ఎంత డబ్బు ఉన్నా సంతోషంగా ఉండలేకపోతున్నాడని గ్రహించాడు. ఈ కథ నుండి మనం ఏమి నేర్చుకోవచ్చు? డబ్బనేది ముఖ్యమైనది అయినప్పటికీ అది మన జీవితంలో అన్నిటికంటే ముఖ్యమైనది కాదు. సంతోషం అనేది మన మనసులో ఉంటుంది. మనం మన మనసును ఎలా నియంత్రిస్తాము అన్నది ముఖ్యం. మనం ఇతరులకు సహాయం చేయాలి, మంచి మనుషులుగా ఉండాలి. అప్పుడు మనం ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటాము. ముఖ్యమైన అంశాలు: డబ్బు లేకపోవడం ఒక సవాలవుతుంది, కానీ అది మన విలువను తగ్గించదు. సమాజం ఎల్లప్పుడూ డబ్బును విజయానికి ప్రమాణంగా భావిస్తుంది, కానీ ఈ అభిప్రాయం సరికాదు. స్టాయిక్ తత్వశాస్త్రం ప్రకారం మనం సమాజం గురించి చాలా ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం మనపై దృష్టి పెట్టాలి. సంతోషం అనేది మన మనసులో ఉంటుంది. మనం మన మనసును ఎలా నియంత్రిస్తాము అన్నది ముఖ్యం. అదనపు సమాచారం. స్టాయిక్ తత్వశాస్త్రం గురించి మరింత తెలుసుకోవడానికి మీరు పుస్తకాలు చదవవచ్చు లేదా ఆన్లైన్లో వెతకవచ్చు. మీరు మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో ఈ విషయం గురించి చర్చించవచ్చు. మీరు మీ జీవితంలో ఈ తత్వశాస్త్రాన్ని అనుసరించడానికి ప్రయత్నించవచ్చు. ముగింపు.
డబ్బు లేకపోవడం వల్ల మనం బాధపడనక్కర్లేదు. మనం మన జీవితంలో సంతోషంగా ఉండే అనేక మార్గాలు ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. మా తరువాతి వీడియోస్ని మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందా? అయితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మా ఛానల్ ఫ్యామిలీలో చేరండి.